నమస్తే. రాహుల్ గాంధీ ఈయన ఎప్పుడు అప్డేట్ అవుతాడో నాకు అర్థం కావట్లా. భారతదేశానికి ఒక బలమైన విపక్షం కావాలి. అధికార పక్షంతో పాటు బలమైన విపక్షం ఉన్నప్పుడే కదా ప్రజా సమస్యలు ఇంకా బలంగా వినిపిస్తాయి, వారికి కనిపిస్తాయి. లేదంటే వాళ్ళ ఫ్లోలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, లేదా నియంతృత్వ ధోరణి పెరిగిపోతుంది అని అంటారు ఎవరైనా సరే తెలిసిన వంటి వ్యక్తులు. కానీ ఇక్కడ విపక్షం ఎప్పుడూ కూడా ఫెయిల్యూర్స్లోనే ఉంటుంది, రాంగ్ స్టెప్స్లోనే ఉంటుంది. ఒక సరైన విమర్శే చేయని విపక్షం ప్రజల సమస్యలను ఇంకా ఏం ఎలివేట్ చేస్తుంది? రాహుల్ గాంధీ సోకాల్డ్ విపక్షానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి నేత. ఈ నేతగారు చేసేటటువంటి ప్రతి మాటలు మాటల్లా ఉండవు, కోతల్లానే ఉంటాయి. భారతదేశానికి ప్రధానమంత్రి కావాలని కలలు కంటున్నటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. సో అటువంటి వ్యక్తికి ఉండాల్సినటువంటి కనీసం మినిమం సబ్జెక్ట్ ఎలా ఉండాలి? చాలా వరకు అంశాల మీద పట్టే ఉండదు, అయినా కూడా మాట్లాడేస్తూ ఉంటారు స్టైలిష్గా కూర్చొని. ఈవెన్ విదేశాల్లో కూడా పెద్ద పెద్ద మీడియా సమావేశాలను ఏర్పాటు చేసేసి ఇవన్నీ కూడా ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ మధ్య ఈ మధ్య అంటే ఈ మధ్యనే కాదు, ఎప్పుడైనా సరే మోదీని టార్గెట్ చేస్తూ రాహుల్ గాంధీ చేసేటటువంటి విమర్శలన్నీ కూడా బూమరంగ్ అవుతూ ఉంటాయి. అంతకుముందు ఆయన్ని చాయ్వాలా అని చెప్పేసి, ఆ తర్వాత చోర్ అనే పదజాలాన్ని వాడి, ఈ మధ్య కులం పేరు తీసి, ఇప్పుడు ఏకంగా మోదీ వేసుకున్నటువంటి వస్త్రాల మీద పడ్డారు రాహుల్ గాంధీ. దానికి సంబంధించిన అప్డేట్ ఇది. ప్రధాని నరేంద్ర మోదీ ఎప్పటికప్పుడు రకరకాల దుస్తుల్లో కనిపిస్తూ ఉంటారు. ఆయన విదేశాలకు వెళ్ళినప్పుడు ప్రత్యేకమైన సూట్లు ధరిస్తూ ఉంటారు. ఎప్పుడూ సూట్లు శాలువాతో మోదీ కనిపిస్తూ ఉంటారు. చాలా డిసిప్లైన్డ్గా ఉంటారు ఆయన యొక్క నడక, నడత విషయంలో, వస్త్రధారణ విషయంలో, మాట విషయంలో. మోదీ అంటే బీజేపీకి సంబంధించిన వ్యక్తి కాదు, మోదీ అంటే భారతదేశానికి ప్రధానమంత్రి. ప్రధాని మోదీ వేసుకున్నటువంటి ఆ సూట్లను కొన్నిసార్లు వేలం కూడా వేస్తూ ఉంటారు. ఆ వేలంలో అవి భారీ ధరకు అమ్ముడుపోతూ ఉంటాయి. వాటిని చాలా వరకు మంచి మంచి కార్యక్రమాలకి ఆయన వినియోగిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ప్రధాని మోదీ ధరించేటటువంటి దుస్తుల విషయంలో రాహుల్ గాంధీ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. అనవసర ఆరోపణలు అనొచ్చు. ప్రధాని సంపాదించే జీతాన్ని కంపేర్ చేస్తూ ఆయన వేసుకునే దుస్తులతో, ఆ దుస్తులకు పెట్టే ఖర్చులతో ముడిపెట్టాడనమాట అసంబద్ధంగా. ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేసినటువంటి విమర్శలు ఏంటంటే, మోదీ జీతం నెలకు లక్ష అరవై వేల రూపాయలైతే ఆయన నెలకు ధరించే సూట్ల ధరనే రెండు కోట్ల రూపాయల నుంచి మూడు కోట్ల రూపాయల వరకు ఉంటుందని పేర్కొన్నారు. దీంట్లో వాస్తవికత అండ్ దేన్ని ప్రమాణం చేసుకొని చెప్పారో మనకు తెలియదు. బట్ ఆయన ఇచ్చినటువంటి సమాచారం ఇది. రాహుల్ గాంధీ సంపాదించేది లక్ష అరవై వేల రూపాయలు అయినప్పుడు మూడు కోట్ల రూపాయల సూట్ ఎలా కొంటున్నారనేది రాహుల్ గాంధీ ప్రశ్న. మీరు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని చూస్తే ఉదయం ఒక సూట్ను ధరించుంటారు. ఆయన ధరించే ఒక్కో సూట్ ధర రెండు లక్షల రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల వరకు ఉంటుంది. మళ్ళీ సాయంత్రం వరకు మరో సూట్లో శాలువాతో కనిపిస్తారు.
ఒక సూట్ శాలువా కలిపి నాలుగు లక్షల రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఉంటుంది. జీతానికి మించి బట్టలకే ప్రధాని ఖర్చు చేస్తున్నారు. అన్ని డబ్బులు ప్రధాని మోదీకి ఎక్కడి నుంచి వస్తున్నాయి అని రాహుల్ గాంధీ వెతికి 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 ఇలాంటి ఒక ప్రశ్న సంధించారు. ఇక్కడ స్పష్టంగా ఆయనకి చాలామంది గిఫ్ట్ రూపంలో ఇస్తూ ఉంటారు బట్టలు. అట్ the same time పలు సందర్భాల్లో బీజేపీ నేతలు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఆ వస్త్రాలు అన్ని లక్షల రూపాయల వాల్యూ కాదు, ఏవో ఒకటో రెండో అవి కూడా గిఫ్టెడ్గా వచ్చినటువంటివి ఆయన వేసుకున్నారు. దాని తర్వాత వేలం వేసేస్తారు, ఆ డబ్బులు కూడా ప్రజా ప్రయోజనార్థం వాడుతారు. ఆయన ఆస్తుల విలువ అన్నీ కూడా ఓపెనే. ఆయన ఆయన బ్యాంకు ఖాతాలో ఎంత డబ్బులు ఉన్నాయో కూడా ఓపెనే. ఆయన దేశం కోసం తప్ప ఆయనకి కుటుంబం అంటూ లేదు. ఆయన దేనికి దాచుకోవడానికి లేకపోతే దోచుకోవడానికి ఎలాంటి ప్లానింగ్స్ ఏమీ ఉండవు. ఏవైతే ఉంటాయో అవన్నీ కల్పిత కథనాలు మాత్రమే. అయితే చివరిగా ఒక పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. మన భారతదేశానికి అంబాసిడర్ కదా మన ప్రధానమంత్రి అంటే. దౌత్య సంబంధాల కోసమో లేకపోతే ఇతరత్ర మన ప్రయోజనాల కోసం దేశ విదేశాలు వెళ్తూ ఉంటారు. అక్కడ వెళ్ళినప్పుడు చిరిగిన చొక్కా వేసుకొని అయ్యా బాబు అని వెళ్తారా? సింప్లిసిటీని మెయింటైన్ చేయాలని చెప్పేసి మామూలుగా స్లిప్పర్ చెప్పులు వేసుకుని వెళ్తారా? అలా వెళ్తే అవతలి వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారా? అంత స్థాయిలో ఆలోచన శక్తి ఉంటుందా? సింపుల్గా వచ్చాడు, సింప్లిసిటీతో వచ్చాడని చూస్తారా నేటి కాలంలో జనం? వీడికి ఏమీ లేదు, వీడికి ఏం చేత కాదంటారు. సో మనల్ని మనం ప్రొజెక్ట్ చేసుకోవటంలో మన వస్త్రధారణ కూడా అత్యంత ముఖ్యమైనది. భారత ప్రధానమంత్రి నిండుగా కనిపించడం అంటే భారత్ నిండుగా కనిపించడం. రేపొద్దున ఇదే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యాడే అనుకుందాం, అయ్యాడే అనుకుందాం. చింకి బట్టలు వేసుకుని వెళ్తాడా? వెళ్ళడు కదా. ఈయన కూడా సూటు ధరించే వెళ్తాడు. ఈయన వేసుకున్న లోపలి బనియన్ను జోడో యాత్రలో దాని ఖరీదు ఎన్నో వేల రూపాయలు, లక్షల రూపాయలు అని చెప్పి అప్పట్లో ఇంటర్నెట్లో వచ్చింది. ఉన్నోడు వేసుకుంటాడు, లేనోడు లేదు. ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి చాలామంది ఫ్యాన్స్ రూపంలో ఇస్తున్నటువంటి గిఫ్ట్లే ఎక్కువ. కాబట్టి ఇలాంటి పనికిమాలినటువంటి విమర్శలు చేసి ప్రజా సమస్యల్ని డైవర్ట్ చేసే వాళ్ళలో రాహుల్ గాంధీ లాంటి వాళ్ళే నిలుస్తారనమాట. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. బలమైన విపక్షము కావాలి అంటే ఆ విపక్ష నేతలకి కాస్తంతైనా సరే బుర్ర ఉండాలనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్న పాయింట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.